నేను నిన్ను గమనించలేదని అనుకుంటున్నావా? అర్జునుడితో ఏదో సామాన్యంగా సంభాషణ సంభాషిస్తున్నట్లు నటిస్తూ నీవు నా తొడను చూపడం నేను చూశాను. అప్పటి వరకు యుద్ధం సమానంగా ఉంది. నీ కనికరము సిగ్గు లేవు. భీష్మ పితామహుణ్ణి చంపడానికి నీవు తంత్రం చేయలేదా? భీష్ముడిని ఎదిరించినప్పుడు శిఖండిని ముందుగా రథంపై ఉంచమని సలహా ఇచ్చింది నువ్వు కాదా? భీష్ముడు స్త్రీతో యుద్ధం చేయడానికి అసహించుకుని తా తాను తిరిగి యుద్ధం చేసు చేసుకుండా చేయకుండా చనిపోయేటం చనిపోయేలా చేయడం నీకు తెలియదా? ధర్మరాజుతో అబద్ధం ఆడించి ద్రోణుని అంతం చేయించావు. యుధిష్ఠిరుడు అబద్ధం వల్ల అస్త్ర సన్యాసం చేసి యోగాసనంపై నుంచి పరమేశ్వరుడిపై మనసు కేంద్రీకరించి సమాధి నిష్టలో ఉన్న ద్రోణాచార్యుడి నీచమైన ధృష్టద్యుమ్నుడిని చంపినప్పుడు దానిని నివారించకుండా నువ్వు అను అసదించలేదా?